విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిన్న జరిగినటువంటి తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఉపాధి ఉగాది పురస్కారాల సందర్భంగా జరిగిన కార్యక్రమంలో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మెట్రో ఉదయం ప్రతినిధులు హాజరవ్వడం జరిగింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ల నుంచి అన్ని ఛానల్స్ కు సంబంధించినటువంటి విలేకరులు హాజరవ్వడం జరిగింది. వేదిక మీద ఉన్నటువంటి స్క్రీన్ పైన metro Udayam channel AP state incharge Turlapati Venkat Nagesh తీసినటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రం కోటప్పకొండకి సంబంధించినటువంటి వీడియోని స్క్రీన్ ప్లే చేయడం జరిగింది. ఇది మెట్రో ఉదయం ఛానల్ కి దక్కిన అరుదైన గౌరవం, అవకాశం అని చెప్పుకోవచ్చు. కార్యక్రమంలో metro Udayam deputy chairman Odela Satyanarayana, metro Udayam AP state incharge Turlapati Venkata Nagesh, Telangana Andhra Pradesh network incharge P Jagadish, Jaleel Khan, Chilakaluripet నియోజకవర్గ metro Udayam incharge D Sai Teja, metro Udayam camera man Tumpala Srinivas తదితరులు మెట్రో ఉదయం ఛానల్ తరపున కార్యక్రమంలో పాల్గొన్నారు.
క్లాప్స్ అండి. న్యూస్ ప్రెజెంటర్ విభాగంలో ఉత్తమ తెలుగు జర్నలిస్ట్ గా విషిత TV9 Hyderabad నుండి తన అవార్డు అందుకుంటున్నారు. Vishita, please come on to the stage.
చరిత్ర రాసేవారు చరిత్రల్ని విస్మరించారు. కాబట్టి ఈ యొక్క ఆలోచనతోనే కిల్లా బాల్కొండ కిల్లా పరిరక్షణ సమితి అని చాలా తన కాళ్ళకు బలపాలు కట్టుకొని ఢిల్లీ, హైదరాబాద్ అనేక పురావస్తు శాఖల్ని సందర్శించడం జరిగింది. అయ్యా, మా ప్రాంతంలో పేరు మోసినటువంటి చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి.
జరిగింది. అందరూ కూడా పోలీసులు, డాక్టర్లు, శానిటేషన్ సిబ్బంది వీళ్ళే కరోనా వారియర్స్ అని చెప్పి చాలా సందర్భాల్లో చాలా వివిఐపీలు అనుకోండి, రాజకీయ నాయకులు అనుకోండి, గొప్ప వాళ్ళందరూ కూడా వారినే ప్రశంసిస్తున్న సందర్భంలో అసలు జర్నలిస్టులు కదా వీరందరి గురించి మిత్రులందరికీ నాకు తెలిసి ఏపీలో కూడా మన మిత్రులు చాలా మంది ఆ పాటను వాడుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే నాకు 2-3 జిల్లాల నుంచి కూడా నాకు ఫోన్ చేసి పాటలు మేము వాడుకోవచ్చా అని చెప్పి నన్ను అడిగారు కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయినా. దాంతోపాటు నేను వాడిన పాటను మా ఛానల్లో ప్రోమో కూడా యూజ్ చేసిండ్రు. ఇది నేను కొంత ప్రౌడ్గా ప్రస్తావించని సందర్భంలో నేను ఆ పాటను తీసుకురావడం.